శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో చేనేత టెక్స్టైల్స్ పారిశ్రామిక శిక్షణ కేంద్రాన్ని మంత్రి సవిత ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వంలో మూతబడిన చేనేత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు మంత్రి. చేనేత పారిశ్రామిక వాడలకు పూర్వవైభవం తీసుకురావడమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు ఆమె. ఎమ్మెల్యే బాలకృష్ణ చొరవతో హిందూపురం నియోజకవర్గానికి మూడు వేల కుటుంబాలకు ఉచిత జాబ్ కార్డులు మంజూరు చేయడం జరిగిందన్నారు మంత్రి. కూటమి ప్రభుత్వ పాలనలో చేనేతలను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు మంత్రి సవిత.
మహిళా పక్షపాతి అన్న నందమూరి తారక రామారావు గారు, వారి తండ్రి గారి ఆశయాల్ని కొనసాగిస్తున్న నాయకుడు, నట నటభూషణ అవార్డు పొందిన వ్యక్తి మన పద్మభూషణ్ మన బాలయ్య గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇక్కడున్న మహిళలందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఈ దీనిని ఈ స్కిల్స్ ట్రైనింగ్ సెంటర్ ని మీరు బాగా ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకోవడం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఒకటే ఆకాంక్ష, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలి. ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి ఒక వ్యాపారవేత్తని తయారు చేస్తే ఆ కుటుంబం కుటుంబం బాగుపడుతుంది అనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఒక పక్క ఇలాంటి స్వయం ఉపాధి పథకాలు ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడున్న మహిళలందరూ ఈ జూకీ మిషన్ ద్వారా చాలా లబ్ధి పొందుతారు. ఈ ట్రైనింగ్ సిక్స్టీ డేస్ జరుగుతుంది, ఆ తర్వాత మీకు మిషన్ కూడా ఇస్తారు. దాంతో పాటు మీరు జాబ్ వర్క్ చేసుకోవడానికి కూడా మేము అవకాశం ఇస్తాం.